రైట్, ఇప్పుడు మనం కనేకల్ మండలంలోని ఎర్రగుంట దగ్గర మనం ఉన్నాము. ఇది ప్రధాన HLC కాలువ. ఇది తుంగభద్ర డ్యామ్ నుంచి మనకు నీటిని తీసుకెళ్లినటువంటి ప్రధానమైనటువంటి ఎగువ కాలువ ఇది. ఈ కాలువ అత్యవసర మరమ్మతు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. త్వరలో తుంగభద్ర డ్యామ్ నుంచి నీరు విడుదల చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఈ పనులన్నీ కూడా మంచి పెద్ద పెద్ద యంత్రాలతో రాత్రింబవళ్ళు కష్టపడి ఈ పనులన్నింటినీ పూర్తి చేయడం కోసం అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం 35 కోట్ల రూపాయలు HLCలో అత్యవసరమైనటువంటి మరమ్మతు పనులు చేయడానికి కేటాయించింది. అందులో ఒక రాయదుర్గం నియోజకవర్గంలోనే సుమారు 27 కోట్ల రూపాయల వర్కులు జరుగుతున్నాయి. ప్రధానంగా 5 బ్రిడ్జిలు శాంక్షన్ అయినాయి. 5 బ్రిడ్జిల్లో 4 బ్రిడ్జిలు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఒక బ్రిడ్జి ఇంకా సాంకేతిక కారణాలతో కొంత పెండింగ్ ఉంది, అది కూడా తొందరలో పూర్తి చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. అలాగే 3 అవుట్ ఫాల్ రెగ్యులేటర్లు కూడా ఈ HLC కాలువ పైన జరుగుతున్నాయి. అందులో ప్రధానమైనటువంటిది కనేకల్ల దగ్గర గంగలాపురం బ్రిడ్జి మనం గతంలో చూసాం. గంగలాపురం బ్రిడ్జి కూలిపోయినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అవుట్ ఫాల్ రెగ్యులేటర్ వర్క్ కూడా చాలా శరవేగంగా జరుగుతోంది. అలాగే యూటీ కనేకల్లు మండలంలోని ఎర్రగుంట దగ్గర ఇప్పుడు యూటీ దగ్గర మనం ఉన్నాం. యూటీ వర్క్ కూడా చాలా శరవేగంగా పూర్తి అయింది. ఇక్కడంతా కూడా ఇది చాలా కొన్ని నెలల పాటు జరగాల్సినటువంటి పని యాక్చువల్ గా, కానీ చాలా నీళ్లు తొందరగా తీసుకొచ్చి రైతులకు ఆయకట్టుకు తడపాలనేటువంటి ఉద్దేశంతో నీటి ప్రవాహానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాత్రింబవళ్ళు కష్టపడి ఈ మన యూటీని పూర్తి చేశారు అధికారులు. ఇప్పుడు ఈ పనులు కూడా తొందరలో పూర్తి అవుతాయి. దాదాపు ఇక్కడ చూస్తాం మనము 3 జేసీబీలు ఇక్కడ వర్క్ చేస్తున్నాయి. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ వర్క్ వెనక చూస్తే మనము ఎంత వేగంగా పనులు పూర్తి అవుతున్నాయో మనకు అర్థమవుతుంది. గతంలో మనం చూసాం, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 5 ఏళ్ల కాలంలో ఒక్క రోజు ఒక చిన్న పని కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. HLC కాలువ ఎక్కడ పడితే అక్కడ గండ్లు పడ్డం, ఎక్కడ పడితే అక్కడ నీరు వృధా కావడం అనేటువంటిది జరిగింది. కానీ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు బ్రిడ్జిలు కూలిపోయినటువంటి పరిస్థితి కూడా మనం అప్పుడు గతంలో చూసాం. ఉద్యోగాల దగ్గర బ్రిడ్జి కూలిపోయి ఒక మహిళ కూడా ప్రాణాలు కోల్పోయింది. అంటే ఇట్లాంటి బ్రిడ్జిలు ఎక్కడికక్కడ శిథిలావస్థకు చేరుకున్నటువంటి వాటన్నిటిని కూడా తిరిగి మళ్ళీ పునర్నిర్మించే దానికోసం కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు మంజూరు చేయడం అనేటువంటిది నిజంగా చాలా అభినందనీయం. ఈ నిధులతో రాబోయే కాలంలో మొత్తం కేటాయించినటువంటి వర్కులన్నీ కూడా పూర్తి అవుతాయి కనుక దాదాపు నీటి ప్రవాహానికి ఎటువంటి ఆటంకం కలగదు. రాయదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి ఇక్కడ HLC యొక్క దుస్థితిని, గత వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితిని వివరించి 35 కోట్ల రూపాయల నిధులను వీటి కోసం మంజూరు చేయించుకోవడం అనేటువంటిది నిజంగా చాలా గొప్ప విషయం ఇది. అయితే ఇంకా రాబోయే కాలంలో HLC ఆధునీకరణ పనులన్నింటినీ కూడా చేపట్టాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. వాటిని కూడా పూర్తి చేస్తే ఆయకట్టు రైతులకు ఒక భరోసా అనేటువంటిది ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పనులన్నింటినీ కూడా ఇప్పుడు మీరంతా కూడా చూశారు, ఎంత వేగంగా జరుగుతున్నాయనేటువంటి దానికి ఇదే నిదర్శనం.
5 సంవత్సరాలు వైసీపీ పాలనలో HLC కాలువ యాడేగాని మరమ్మతులు చేయకుండా బొక్కలు పడి కూడా మూయలేక బ్రిడ్జీలు పడిపోతే దాన్ని కూడా పట్టించుకున్న నాతుడు లేడు. అదే టీడీపీ గవర్నమెంట్ రాగానే ప్రతి బ్రిడ్జి మరమ్మతులు చేసేదానికి, లైనింగ్ చేసేదానికి ఇవాళ చంద్రబాబు నాయుడిని ఒక దేవుడిలాగా ప్రకటించాలా. ఎందుకంటే 5 ఏళ్ల ప్రభుత్వంలో యాపొద్దు ఏమీ చేయని పాపాను ఈరోజు ఆయన దేవుడిలాగా 34 కోట్లతో మొదలుపెట్టినాడంటే ఇంకా ఎంత కోట్లు అవుతుందో ఇది తెలీదు. అట్లాది ఈరోజు మొదలుపెట్టి చేస్తున్నాడంటే ఆయన దేవుడిలాగా పూజించాలా. రెండోది, HLC నీళ్లు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పోతాయని రైతులు ఆందోళనగా ఉంటుంది. మేము ఈరోజు ఆయన వచ్చిన తర్వాత బాగా జరుగుతుందనే ఆశలతో ఉన్నాము. రెండోది, పెద్ద కాలువ ఎక్కడ ఏమి తెగిపోతుందో ఎప్పుడు తెగిపోతుందనే రైతులు ఆందోళనగా ఉండే. అట్లాది ఈరోజు ఈ గవర్నమెంట్ పట్టించుకుని బాగా చేస్తూ ఉంటే మేమందరూ సంతోషిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ ధన్యవాదాలు తెలుపుతున్నామంటే కాలువ శ్రీనివాసులు ఆయన ఈ మరమ్మతులు చేపించడానికి కాలువ శ్రీనివాసులు ప్రోత్సహించి మినిస్టర్లతో అందరితో మాట్లాడి ఈ కాలువ వర్క్ను ఆయన తీసుకొచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ,
ప్రభుత్వం 5 సంవత్సరాలు ఏమాత్రం పట్టించుకోలేదు. ఇట్లా వ్యవసాయ కూలీలు పొలం పనికి వెళ్తుండగా బ్రిడ్జి కూలి కిందకి పడి దాంట్లో సుమారు 50 మంది దగ్గర దగ్గర ఉంటారు. అందులో ఒకరు మరణించారు. మరణించుకున్నా కూడా ఎవరు పట్టించుకున్న పాపాన లేదు. ఈ కూటమి ప్రభుత్వం రాగానే మన సీఎం సారు చంద్రబాబు గారు ఆశీస్సులతో మన ఎమ్మెల్యే కాళీ శ్రీనివాస సారు చొరవతో పనులు బాగా జరుగుతున్నవి. రైతులంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
గత 5 సంవత్సరాల్లో మా ఊరు కెనాల్ వర్కులు కొద్దిగా జరగలేదు. గత ఈ ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే తక్షణమే 35 కోట్ల శాంక్షన్తో శరవేగంగా మన కాలువ శ్రీనివాస సార్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు వాళ్ళు దీని చొరవతో ఈ వర్కులన్నీ స్పీడ్గా జరుగుతున్నాయి. అందువలన ఇక్కడ ఎక్కడ గండి పడుకున్నట్ల లైనింగ్ వర్కులు అన్నీ బాగా నీట్గా జరిగితే రైతులు సంతోషంగా ఉంటారు, వ్యక్తం చేస్తున్నారు రైతులంతా. ఇక్కడంతా మేమంతా ఆయకట్ట రైతులంతా సంతోషం వ్యక్తం చేస్తామని చెప్తున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.